Hi friends, welcome to my channel. ఈరోజు మామిడికాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూసాము. చాలా ఈజీగా, చాలా రుచిగా, చాలా బాగుంటుంది. వాటిని తురుముకొని ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము. వీటికి కావాల్సిన పదార్థాలు: వేయించిన వేరుశనగపప్పు, వేయించుకున్న ఎండుమిరపకాయలు, కావాల్సినంత ఉప్పు, పచ్చి మామిడికాయలు. ఇప్పుడు వీటిని రోట్లో వేసి మెత్తగా నూరుకుందాం. ఇంకా రోలు లేని వాళ్ళు మిక్సీకి నూరుకున్నా బాగానే ఉంటుంది, కానీ రోట్లో నూరుకున్నంత టేస్ట్ అయితే రాదు. మ్యాక్సిమం రోట్లో నూరుకోవడానికి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ ఉప్పు, ఎండుమిరపకాయలు వేసి దంచుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు వేయించుకున్న వేరుశెనగ గింజలు వేసి దంచుకుందాం. ఇది మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఒక్కొక్కటి వేసి దంచుకుందాం. నీళ్లు వేయకూడదు, నీళ్లు లేకుండా అలాగే దంచుకోవాలి, చాలా బాగుంటుంది. చూసారా, ఇలా మెత్తగా రోట్లో వేసి నూరుకోవాలి. ఇప్పుడు దీనికి తిరుగుబాత వేసుకుందాము. నూనె, సాసవులు, కరివేపాకు, ఎర్రగడ్డ వేసి తిరుగుబాత వేసుకుందాము. ఇప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు ఆవాలు చిటపటలాడాలి. అందులో ఆనియన్స్, కరివేపాకు, ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి. మనం రోట్లో దంచి పెట్టుకున్న మామిడికాయ పచ్చడిని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న మామిడికాయ పచ్చడిని బాగా ఇలా కలుపుకోవాలి. అంతే, ఇంకా ఇది ఒక గిన్నెలో తీసుకుంటే అయిపోతుంది. చాలా సూపర్గా ఉంటుంది. ఎవరికన్నా కావాలంటే ట్రై చేయొచ్చు. Okay friends, bye. Please like, share and subscribe.